మహాగణాధిపతయే నమః. వసిష్ఠకుంభోద్భవ గౌతమాదిమునీంద్రదేవతార్చితశేఖరాయ చంద్రార్కవైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. శివాయ గురవే నమః. నేను ఇప్పుడు మీకు చెప్పేటువంటి విషయం ఏమిటి అంటే, శివాలయంలో స్వామివారికి అమ్మవారికి చాలా దగ్గరగా కూర్చొని జపానుష్ఠానం చేసుకునే సమయంలో అమ్మవారు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, శివుని యొక్క అనుగ్రహం కలిగిందా విద్వాంసుడవుతాడు. ఆయన యొక్క అనుగ్రహం కలగటమే లేటు. అన్నిట్లకన్నా చాలా తేలికైనటువంటిది ఏమిటి అంటే అమ్మ చెప్పింది శివారాధన అన్నారు. ఏమిటి అంటే ఆయన ఏమీ అడగడు మనల్ని. అది పెట్టు, ఇది పెట్టు, జీడిపప్పు పెట్టు, బాదం పప్పు పెట్టు, ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు, ఆయన ఏది అడగడు. నువ్వు ఏది చేస్తే దానికే ఆయన సంతోషపడి అనుగ్రహించేస్తాడు. శివానుగ్రహం పొందటము అనేటువంటిది చాలా సులభమైనటువంటి విషయం అని చెప్పి అమ్మ చెప్పడం జరిగింది. తరతరాలకి ఇబ్బంది అనేటువంటి మాట లేకుండా ఆయన అనుగ్రహాన్ని ఇస్తారట. ఆయన అనుగ్రహం కలగటమే చాలా యోగం. ఏం చేస్తే అనుగ్రహం కలుగుతుంది? ఆత్మస్థుతి పరనింద చేయకుండా ప్రతి క్షణం ఆయన యొక్క నామస్మరణం చేసుకోవటమే చాలా శ్రేయోదాయకం. నమశివాయ నమశివాయ అని మనం చేస్తుంటాం. అందులో ఒక అద్భుతమైన నామం కూడా అమ్మ ఇచ్చింది, నమశంకరాయ చ నమః. సాధ్యమైనంత వరకు ఇప్పుడు ఎంతమంది అయితే వింటారో చూస్తారో ప్రతి ఒక్కరూ ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకోబోయే వరకు ఎప్పుడు సమయం దొరికితే ఆ సమయంలో ఓం నమశంకరాయ చ నమః లేదా ఓం నమశంకరాయ నమః ఆ చ అనేటువంటిది పెట్టవచ్చు, పెట్టలేకపోవచ్చు. చక్కగా ఆ ఒక్క శంకర నామం, ఆ ఒక్క నామాన్ని మనం పఠిస్తూ ఉంటే ఆయన ఆనంద తాండవం చేస్తారు. ఆనందంలో మునిగిపోతాడు ఆయన. ఆ ఆనందం దేనికి మునుగుతాడు ఆయన? కేవలము కూడా నామస్మరణ మాత్రేనా. మనం ఏం చేస్తున్నామని ఆయన చూడట్లా. ఏ అవస్థలలో ఉన్నాడు, ఏ పరిస్థితులలో ఉన్నాడు అనవసరం ఆయనకి. మనస్సుని ప్రశాంతత చేసుకొని నమశంకరాయ చ నమః లేదా ఓం నమః శివాయ అనేటువంటి నామాన్ని ఉచ్చరిస్తున్నాడా లేదా అనేటువంటిది మాత్రమే ఈశ్వరుడు చూస్తాడు. భూమి మీద అత్యంత సులభోపాయం, తేలికైనటువంటి ఉపాయం ఏమిటి అంటే ఈశ్వరుణ్ణి ప్రసన్నత చేసుకోవడానికి హరహర అనుకుంటూ రెండు చెంబులు నెత్తి మీద ఆయనకి నీళ్ళు పోస్తే చాలు, చాలా ఆనందాన్ని పొందుతాడు. అలానే అమ్మని కూడా మనం చాలా తొందరగా ప్రసన్నత చేసుకోవచ్చు, కష్టపడనవసరం లేదు. ఎంతోమందిని మనం చూసాం, చాలా విశేషమైనటువంటి మహాపురుషుల్ని మనం చూసాం. అమ్మవారితోటి ప్రత్యక్షంగా మాట్లాడినటువంటి మహాపురుషుల్ని మనం చూసాం. వారిని దర్శనం కూడా ఈ కళ్ళతో మనం చూసే ఉంటాం. ఆ దర్శన భాగ్యం కూడా మనకు కలిగే ఉంటుంది. వారు చేస్తున్నారు, వారు ఏదో తపశ్శక్తి చేశారు కాబట్టి వారికి భగవంతుడు కనిపించరా. ఇక్కడ వారు ఏంటి అంటే మనస్సుని ప్రశాంతత చేసుకొని భగవంతుడికి భారాన్ని వదిలేశారు. నా జీవితం నీది తండ్రి, నువ్వు నడిపిస్తే నడిచేటువంటి వాడిని నేను. మన చిన్నప్పుడు మన వేలిలా ఇస్తే ఆ మన తండ్రి అంటే మన కన్న తండ్రి నాన్న వేలిలా ఇస్తే ఆ వేలిలా మనం పట్టుకొని ఆయన వెనకాల నడుస్తూ ఉంటాం. అలానే ఆయన మనకి వేలిస్తాడు, నన్ను పట్టుకొని నువ్వు రావయ్యా అని. నువ్వు నన్ను ఎంతసేపు అయితే పట్టుకున్నావో అనుసరించి నేను నిన్ను పట్టుకోవడం మొదలు పెడతా. నువ్వు నన్ను పట్టుకున్నంతసేపు 4 అడుగులు మాత్రమే వేస్తావు. అదే నేను నిన్ను పట్టుకున్నానా 4 యోజనాలు దాటగలుగుతావు. అదే అక్కడ మనకు కావాల్సింది అని చెప్పి ఆ అనుష్ఠానం చేసుకునేటువంటి సమయంలో అమ్మవారి నుంచి వచ్చినటువంటి సందేశం. ఎందువల్లంటే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. విష్ణుమూర్తి అయినా ఆయనకు అలంకారం చేయాలి, రకరకాల పుష్పాలతో అలంకారం చేయాలి, అప్పుడు ఆయన సంతోషిస్తారు. కానీ శివుడు అలా కాదు. శివాయ నమః, ఓం నమః శివాయ, వీటన్నిట్లకన్నా చాలా ప్రీతికరమైనటువంటి నామం శ్రీరుద్రంలో చెప్పబడినది. అందుకనే ఇంట్లో మనకు ఏ ఇబ్బంది వచ్చినా, పిల్లవాడు పుట్టినా, నామకరణం చేసిన, అక్షరాభ్యాసం చేసినా, ఏం చేసినా శివాభిషేకం చేయండి అంటుంటారు. ఒక శివాభిషేకము చేయటం వలన ఎంతటి యోగం కలుగుతుంది అనేటువంటిది మనం మాటల్లో చెప్పనవసరం లేదు.
వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని కాకుండా మనం మనకై ఒక్కసారి ఓం నమో భగవతే రుద్రాయ ఓం భూర్భువస్వః ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః యాత ఇషు శివతమా శివం బభూవతే ధను శివాశరభ్యా యాతవతయా నో రుద్రమృడయా యాతే రుద్ర శివాతనూరఘోరా పాపకాశిని. ఈ మంత్రంలో ఎంత పరమార్థం ఉందంటే, యాతే రుద్ర శివాతను అఘోరమైనటువంటి, అఘోరము అనగానే మనకు చాలా భయమేసేస్తుంది అదేమిటో అని చెప్పి. నిన్న నేను ఈ అఘోర పాశుపతం అనగానే వామ్మో అనుకుని కొంతమంది అడిగారు, అఘోరం అంటే ఏంటండి అని. ఘోరము కానటువంటిది అఘోరము. మనం రోడ్డు మీద వింటున్న ఘోరమైన ప్రమాదాలు జరిగాయి అని చెప్పి, ఆ ఘోరం అనేటువంటిది కానిదే అఘోరము అని దానికి పేరు. అఘోరా పాపకాశిని అఘోరా ఘోరా పాపకాశిన్య పాపకాశిని చెప్పి ఘనలో చెప్పబడి ఉంటుంది. అఘోరా పాపకాశిని తయానస్తను వాశంతమయా గిరిశంతాభిచాకశీ యామిషం గిరిశంత హస్తే అని ఈ యొక్క రుద్రంలో ఒక్క మొదటి పనస తీసుకొని, మొదటి పనసలో మొదటి వాక్యాన్ని తీసుకొని దాని అర్థం మనం తెలుసుకునే ప్రయత్నం చేశామంటే ఒక జన్మ నిజంగానే మనకు సరిపోదు. అందుకనే ఈశ్వరుడు అన్నాడు, ఒక మంత్రోచ్చారణ అనేటువంటిది స్వరయుత శబ్ద తరంగాలతో కూడి ఉంటుంది, స్వరాక్షర పదవృత్తవర్ణములతో కూడి ఉంటుంది. అది ప్రతి ఒక్క మనిషి కూడా చెయ్యాలి అని అంటే అపశబ్దాలు, అపస్వరాలు, అపాక్షరాలు పడి ఆ దోషం అనేటువంటిది ఆ మనిషికి ఆపాదిస్తుంది. కాబట్టి అవన్నీ అవసరం లేదు. సామాన్యంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఓం నమః శివాయ, ఓం నమః శంకరాయ చ, ఓం నమః శంకరాయ చ నమః అనేటువంటి పదాల్ని, నామాల్ని కనీసం 11 సార్లు రోజు కనుక ఉచ్చరించినట్లయితే వారి జీవితంలో అమోఘమైనటువంటి యోగాన్ని చూడగలుగుతారని చెప్పి అమ్మవారు మనకు చెప్పడం జరిగింది. ఆయన దగ్గర కూర్చొని చక్కగా ప్రశాంతంగా ఈశ్వరుడి దగ్గర కూర్చొని ఆ నామస్మరణ చేసుకుంటూ ధ్యానం చేసినప్పుడు సంవర్తాగ్నితటిత్ ప్రదీప్తకనక ప్రస్పర్ధితేజోమయం గంభీరధ్వనిసామవేదజనకం తామ్రాదరం సుందరం అర్ధేందుద్యుతిలోలపింగళజటాభార ప్రబద్ధోరగం వందే సిద్ధసురాసురేంద్రనమితం పూర్వం ముఖం శూలినః అంటూ స్వామివారిని, అలానే మూలాధారే మహిమ్ని హుతవహనయనీ మూలమంత్రీ త్రినేత్రీ హారాఃకేయూరవల్లీ అఖిల సుఖకరీ అంబికాయా శివాయా వేదే వేదాంతరూపీ వికటఘటితటీ వీరతంత్రీ భవానీ సౌరీ సంసారయోని సకల గుణమయీ తేత్య శ్రీ ఐం నమస్తే అంటూ అమ్మకి ధ్యానం చేస్తుండగా అమ్మవారు ఒక అనుగ్రహంతో, అనుగ్రహ సంభాషణ అంటారు, నిమీలత నేత్రములతో అమ్మవారు ఆ మనసులో స్ఫురింపజేసింది. ఏమిటి అంటే, సకల మానవులు అనేక రకములైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. ఉదయం లేస్తే పక్క మనిషితో మనకు పక్క మనిషి ద్వారా జరిగేటువంటి న్యాయం 10% అయితే అన్యాయం అనేటువంటిది 90% ఉంది. పోనీ మన బాధ ఎదుటి మనిషికి చెప్పుకుంటే తీరుతుందేమో అనే ఒక ఉద్దేశ్యంతో చెప్పుకుంటే బాధ తీరకపోగా, ఉచిత సలహాలు మినహాయిస్తే వారు ఏమీ చెయ్యకపోగా, మనం చెప్పినటువంటి దానికి ఇంకో ఒకటో రెండో తగిలించి పక్క వాళ్ళకి చెప్పడం, మనల్ని మరింతగా కృంగజేయటం అనేటువంటివి జరుగుతున్నాయి లోకంలో స్వతహాగా జరిగేటువంటివి అవి. ఇటువంటి దాని నుంచి తనను తాను కాపాడుకోవటానికి మనస్సుని అమ్మ మీద లగ్నం చేయమని, ఈశ్వరుని సదా ధ్యానిస్తూ ఒక్క నామాన్ని అనునిత్యం వాళ్ళు కనుక జపించినట్లయితే చాలా ఆనందకరమైనటువంటి యోగాన్ని వాళ్ళు పొందుతారయ్యా అని చెప్పి అమ్మ చెప్పడం జరిగింది. ఎందువల్లనంటే 3 గంటల నుంచి అమ్మవారి అనుష్ఠానంలో కూర్చొని ఉన్నా, ఇది పూర్వమే అది పూర్తయినది. ఆ పూర్తయ్యేటువంటి సమయానికి అమ్మవారు చెప్పినటువంటి విషయం వెంటనే మీ అందరికీ కూడా తెలియచేద్దాము అని ఒక ఉద్దేశ్యంతో ఈ ఒక్క వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్క మనిషి ఏమాత్రం 2 నిమిషాల సమయం దొరికినా నమశంకరాయ చ నమః అనేటువంటి నామాన్ని ఉచ్చరిస్తూ చక్కగా రాసుకోండి. చక్కగా చిన్న బుక్ పెట్టుకుని మన డైరీ రాసుకునే అలవాట్లు చాలామందికి ఉంటాయి. ఆ డైరీలో రాసుకునే ముందు మహాగణాధిపతి అయిన మొదట్లో రాస్తాం. ప్రతి ఒక్క మనిషి నమశంకరాయ చ నమః అనుకుంటూ రాయటం మొదలుపెట్టండి. ఆ నామాన్ని స్మరించడం మొదలుపెట్టండి. జీవితంలో తరగని ఒక్క సుఖ సంపదలు నామ మాత్రాన్ని భగవంతుడు ఇస్తాడు. భగవంతుడు ఇస్తాడు అంటే పైనుంచి అయితే మూటలు మన మీద పడవేయడు. మనం వెళ్ళేటువంటి మార్గాన్ని సుగమయం చేస్తాడు. ముళ్ళులు, రాళ్ళు, రప్పలు, స్పీడ్ బ్రేకర్లు, అడ్డంకులు, ఆటంకాలు లేకుండా దేనికి దానికి అన్నింటిలోని కూడా ఆయన నిర్వీర్యం చేసేస్తాడు. ఎక్కడ ఏమీ లేకుండా ఇంటి దగ్గర బయలుదేరితే మనం ఎక్కడికైతే గమ్యం చేరాలనుకున్నామో గమ్యం చేరే వరకు మనకు ఎలాంటి ఆటంకాలు లేకుండా స్వామివారి కంటికి రెప్పలా మనల్ని కాపాడుకుంటూ ఉంటాడు. అటువంటి అద్భుతమైనటువంటి నామమే నమశంకరాయ చ నమః. ఈ నామం అనేటువంటిది రుద్రం మధ్యలో నమస్సోమాయ అని చెప్పి ఈశ్వరుని వర్ణించేటువంటి తత్వం ఒకటి ఉన్నది. అందులో చివరిలో నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ చెప్పబడింది. ఆ నమఃశంభవే చ అనేటువంటి దాంట్లో ఈ నమఃశంకరాయ చ అనేటువంటి పదాన్ని ఈశ్వరుడు ఇచ్చాడు. అలానే ఈ నమఃశివాయ, ఈ నమఃశివాయ కానీ నమఃశంకరాయ కానీ ఎక్కడి నుంచి వచ్చినా ఏదో సరదాగా నోట్లోంచి రాలేదు. ఈశ్వర ధ్యానంగా ఈశ్వరుని స్తుతించేటువంటి విధానంలో ఆ రుద్రంలో మనకు ఏర్పడ్డాయి. అటువంటిది మనము ఒకసారి ఆ రుద్రాన్ని శ్రవణం చేస్తే ఎంత యోగ్యత మనకు వర్తిస్తుంది. అదే రుద్రాన్ని మనం ఒక 1000 సార్లు విన్నామంటే ఇంకెంత యోగం వర్తిస్తుంది. ఆ రుద్రాన్ని రుద్రంతో సంపుటి చేసి మనం పారాయణ చేస్తున్నాము, అభిషేకం చేస్తున్నాము అంటే 7 తరాల పాటు ఎలాంటి ఇబ్బంది అనేటువంటి మాట మన పరిసరాలకి రాకుండా చేసేటువంటి వాడు ఎవరయ్యా అంటే సాక్షాత్తు ఈశ్వరుడు. ఆయన్ని ఈశ్వరుడు అని ఎందుకు అంటారు అంటే ఐశ్వర్యానికి అధిపతి. మనందరం లక్ష్మీ అమ్మవారిని మనం పూజిస్తూ ఉంటాం, కానీ ఐశ్వర్యానికి అధిపతి, అధినేత ఈశ్వరుడు. అందుకని అంటారు ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతు. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగినటువంటి వ్యక్తి భూమి మీద ఇప్పటి వరకు కూడా బాధపడినటువంటిది ఎక్కడా కూడా లేదు. ఆయన అనుగ్రహం దొరకటమే యోగం. ఆ అనుగ్రహం దొరకడానికి ఈశ్వరారాధన మనం చెయ్యాలి. అంటే ఒక్కసారి చేస్తే లభ్యమవుతుందా, 2 సార్లు చేస్తే లభ్యమవుతుందా? మనం ఒక ఇల్లు 40 లక్షలు 30 లక్షలు ఈఎంఐ పెట్టి తీసుకుంటేనే 25-30 సంవత్సరాలు ఈఎంఐలు కడుతుంటే కానీ ఆ ఇల్లు మన సొంతది కావట్లా. 20 సంవత్సరాలు కట్టి లాస్ట్ ఒక 6 నెలలు 7 నెలలు కట్టకపోతే నోటీసులు పంపిస్తున్నాడు. అంటే ఈశ్వరుడికి అంత అవసరం లేదు. రోజు కనీసం 11 సార్లు ఆ నామాన్ని చేయటం, ఇవాళ 11 సార్లు, రోజుకు ఒక్కొక్కటి తప్పున 122 రోజులు చేయమన్నాడు ఆయన. ఇవాళ 11 సార్లు ఓం నమ శంకరాయ చ నమః, రేపు 12 సార్లు, ఎల్లుండి 13 సార్లు, అవతల ఎల్లుండి 14 సార్లు, రోజుకి ఒక్కసారి పెంచుకుంటూ పెంచుకుంటూ 122 రోజులు చేయమయ్యా చాలు. ఆయన అనుగ్రహం నీకు అలా వచ్చేస్తుంది. 122 రోజుల పాటు మొత్తం కలిపి కూర్చుంటే మనం 10 గంటలు కూడా మనం కూర్చోవట్లా. అంత చక్కగా ఈశ్వరుడు ఆయనకు అనుగ్రహాన్ని ఇస్తాడయ్యా అని అమ్మ చెప్పింది. అటువంటిది కేవలము ఒక నామాన్ని మనం స్మరిస్తేనే మనకు అంతటి యోగం లభిస్తుంది అంటే ఆయనకి చాలా ప్రీతికరమైనటువంటి రోజు మహాశివరాత్రి. ఆ మహాశివరాత్రి రోజు నాడు ఆయనను అనేక విధములైనటువంటి ద్రవ్యములతో, భస్మముతో అభిషేకించి ఆరాధించి సుగంధమైనటువంటి ద్రవ్యములతో హోమం చేసి ఆయన్ని మనం సంతృప్తిని చేస్తే మన జీవితానికి అంతకు మించి ఇంకేదైనా కావాలా అనేటువంటిది మనకు మనం ఒక్కసారి తెలుసుకుందాం. మరొక వీడియోతో మరికొన్ని మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి.